అందరికీ నమస్కారం. Welcome back to BS Agri Farms. మనం ఈరోజు ఈ వీడియోలో వడ్డిపల్లి టమాటో రేట్ ఏంటో తెలుసుకుందాం రండి. సో వీడియోలోకి వెళ్ళక ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే చేసుకోండి. Coming back to the video, వడ్డపల్లిలో ఈరోజు స్టాక్ అనేది చాలా అంటే చాలా తక్కువ వచ్చింది. So compare to last 3 days 4 days compare చేసుకుంటే ఈరోజు మళ్ళీ ఇంకా స్టాక్ తగ్గిందనమాట. సో ఈ స్టాక్ తగ్గడం వల్ల రేట్ అనేది యావరేజ్గా నార్మల్గా పెరిగింది లాస్ట్ 2-3 డేస్ కంపేర్ చేస్తే. సో ఇక్కడ వచ్చేసి టాప్ అండ్ టాప్ వచ్చేసి 1150 రూపీస్ పడిందండి. సో 15 kgs box ఇవి ఇక్కడ ఉన్నాయి చిన్న బాక్స్లు. సో క్వాలిటీలు చూసుకుంటే కనుక థర్డ్ క్వాలిటీ కాయలు వచ్చేసి 400 నుంచి 600 రూపాయలు. సో సెకండ్ క్వాలిటీ వచ్చేసి 610 నుంచి 850 రూపాయలు. ఇంకా టాప్ అండ్ టాప్ అంటే ఫస్ట్ క్వాలిటీ కాయలు వచ్చేసి 860 రూపాయల నుంచి 1150 రూపీస్ అంటే 1150 రూపాయలు వచ్చింది. ఇది ఈరోజు వడ్డపల్లి టమాటో రేట్స్ అండి.